Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కళ్యాణ మండపంలో ఇక రాజ్ అలాగే మాయ ఇద్దరు కూడా కూర్చొని ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ ఆ రకంగా కూర్చొని ఉంటూనే ఉంటారు. కానీ రాజ్ మనసులో మాత్రం చాలా బాధగా ఉంటుంది. కావ్య ఏదో ఒకటి చేసి పెళ్ళిని ఆపేస్తుంది, అందుకే ధైర్యంగా కూర్చున్నాను అని చెప్పి రాజ్ మనసులో అనుకుంటూనే ఇక భయం భయంగా కూర్చొని ఉంటాడు రాజ్ అయితే. ఇక మరొక పక్క అప్పుని కాల్ చేస్తుంది కావ్యకి. అక్క, మాయకి మెలకు వచ్చింది, నువ్వు అర్జెంటుగా బయలుదేరి రావాలి అని చెప్పి ఫోన్ చేయడంతో కావ్య హుటాహుటిన ఇక బయలుదేరుతుంది. ఇక బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే రుద్రాని మనసులో అనుకుంటుంది, ఏంటి ఇది ఎప్పుడూ లేంది, కరెక్ట్గా పెళ్ళి ఇంకా గంటుందనగా వెళ్ళిపోతుంది, కొంప తీసి ఎక్కడికి వెళ్తుందో ఏంటో అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క రాహుల్ అయితే, మమ్మీ ఎక్కడికి వెళ్ళినా కావ్య దిక్కులేని దానిలా ఉండడమే తప్పించి ఏమీ చేయలేదు, ఇప్పుడు పెళ్ళి అయిపోతుంది, ఇక 2-3 గంటల్లో చక్రం తిప్పుతావు, నీకు మకుటం లేని మహారాణి మమ్మీ నువ్వు అని ఇక తల్లి కొడుకులు ఇద్దరు కూడా తెగ సంబరపడిపోతూ ఉంటారు. ఇక మొత్తానికైతే కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది. హాస్పిటల్కి వెళ్ళేసరికి డాక్టర్ అయితే మాయకి మెలకువ వచ్చిన తర్వాత మాయా మాయా అని చెప్పి తనని ఇక మెలకువలోకి సృహలోకి వచ్చేలాగా చేస్తారు. ఇక పక్కనే ఉన్న అప్పు అయితే చాలా సంతోషపడుతుంది. ఇక మాయ నార్మల్ అవుతుంది అని చెప్పి హ్యాపీగా ఉండగానే కావ్య వస్తుంది. కావ్య రావడంతో ఇక వెంటనే డాక్టర్ గారు ఇక ఏమైంది అని చెప్పి అంటూ ఉంటే ఏమీ అవ్వలేదు, తను ఇక లక్కుగా నార్మల్ అయింది. అసలు ఈ పొజిషన్లో ఉన్న అమ్మాయిలు ఎవ్వరు కూడా మెలకువ రాని పరిస్థితి, అలాంటిది ఆ ఇంజెక్షన్ బాగానే పనిచేసింది. ఇక మీరు అనుకున్నట్టుగానే ఆ అమ్మాయి సృహలోకి వచ్చింది, వెళ్ళి చూడండి అని చెప్పి డాక్టర్ అయితే చెప్తుంది. ఇక వెంటనే అప్పు కావ్య ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. వెళ్ళగానే ఇక కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది భయం భయంగా. ఇక కావ్యది దగ్గరకు వెళ్ళి మాయా మాయా అని చెప్పి పిలుస్తుంది. ఇక వెంటనే మాయా కళ్ళు తెరిచి చూస్తూ ఏంటి ఏం కావాలి మీకు అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఏం కావాలంటావేంటి మాయా, నువ్వు నిజం చెప్పాలని మీ ఇంటికి వెతుక్కుంటూ వచ్చాను, కానీ నువ్వు నిజం చెప్పకపోగా పరిగెత్తుకుంటూ పారిపోయావు, అంటే ఏదో తప్పు జరిగింది.
చెప్పు మాయా, ఏదైనా కూడా నీకు నేనున్నాను, ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాను. నిజం చెప్పు, నువ్వు ఆ బిడ్డని కని ఆ బిడ్డని కన్నాక నీ దగ్గర ఉంచుకోకుండా మా ఇంట్లో దింపేసి ఇక్కడే ఉంటున్నావు. అది కూడా చక్కగా సంతోషంగా నువ్వు వైజాగ్లోనే ఉంటున్నావు. అసలు ఏ కన్న తల్లి కూడా బిడ్డని వదిలి వెళ్ళలేదు. ఒక గంట వదిలితేనే చాలా బాధపడుతుంది. అలాంటిది ఆ పసిబిడ్డని వదిలేసి నువ్వు ఎలా ఉన్నావు మాయా? నిజం చెప్పు, ఆ బిడ్డకి కన్న తల్లివి నువ్వేనా? అసలు ఎందుకు ఇదంతా జరిగింది? మమ్మల్ని చూసి ఎందుకు బయటకు వెళ్ళి పారిపోతున్నావు? చెప్పు మాయా, చెప్పు అని చెప్పి కావ్య అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే కూడా మాయా వెంటనే, నా బిడ్డ ఇక నా కళ్ళ ముందు ఉండే కంటే తను తండ్రి దగ్గర పెరిగితేనే తనకు మంచిదని వదిలిపెట్టాను, అంతే, అంతకు మించి నేనేం చేయగలను, ఎంతైనా మోసపోయాను కదా అని చెప్పి అంటుంది. ఇక వెంటనే అప్పు అయితే, నువ్వు మోసపోయావా? నువ్వు మోసపోయిన దానివే అయితే తిన్నగా ఇక ఇంటికే వచ్చి నిలదీసి ఖచ్చితంగా నాకు న్యాయం కల్పించమని ఏ ఆడదైనా అడుగుతుంది. కానీ నువ్వు అలా కాదు కదా, బిడ్డని ఇచ్చేసి చక్కగా వెళ్ళిపోయావు. అయినా నీకు అన్యాయం జరిగిందని అంటున్నావు, కానీ నిన్ను చూస్తుంటే నాకు అలా అనిపించట్లేదు. మరి మేమిద్దరం ఇక నిన్ను నిలదీసేసరికి ఎందుకు పరిగెత్తావు అని చెప్పి అప్పు అడుగుతుంది. ఇక నీళ్లు నములుకుంటూ అలానే కళ్ళు మూసుకుంటూ ఉంటుంది. చూడు చూడు మాయా, నువ్వు యాక్సిడెంట్లో రోడ్డు మీద చావు బతుకుల్లో పడిపోయి ఉన్నావు. నేను ఇక నీ మీద నువ్వు లేకపోతే ఖచ్చితంగా ఆ బిడ్డ గురించి ఎవ్వరూ నిలదీసే వాళ్ళు ఎవరూ ఉండరు. అప్పుడు ఆ బిడ్డని ఎక్కడొకక్కడ అనాథ శరణాలయంలో జాయిన్ చేసేసి మేము సంతోషంగా గడపగలం. కానీ నేను ఆ పని చేయలేదు. నీకు ప్రాణం పోసేలాగా డాక్టర్ దగ్గరకు తీసుకుని వచ్చి నీకు ట్రీట్మెంట్ ఇప్పించాను. ఈరోజు నువ్వు స్పృహలోకి వచ్చి నార్మల్ అయ్యావు అంటే నేను మా చెల్లే కారణం. అలాంటిది మా కుటుంబంలో ఇంత చిచ్చు పెట్టి ఈరోజు నువ్వు నీకు అన్యాయం జరిగిందని ఇక్కడే ఉండిపోతే ఎలాగా? నీకు నిజంగా అన్యాయం జరిగింది కాబట్టి ఇంటికి వచ్చి అందరి ముందు నిలబెట్టి కడిగేసి నీ తప్పుకి నీతో పాటు ఆ బిడ్డను కన్నా వాళ్ళు ఎవరైనా కూడా వదిలిపెట్టద్దు. రామయ్య రా అనగానే ఇక వెంటనే నేను రాను, నేనెందుకు వస్తాను, నేను రాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ఇక డాక్టర్ అయితే వస్తారు. ఒక్క నిమిషం కావ్య, కొంచెం బయటకు వెళ్ళండి అని చెప్పి అప్పుని కావ్యని బయటకు పంపించి ఇక వెంటనే ఇంజక్షన్ ఇస్తారు మాయకి. మాయ వెంటనే కూడా ఇక కళ్ళు తెరిచి చూస్తూ ఉంటే, ఇదిగోండి మాయ, మీరు చాలా గ్రేటు. ఎంత గ్రేట్ అంటే రోడ్డు మీద రక్తపు మడుగుల్లో పడిపోయి ఉన్నారు.
మీరు ఈరోజు నార్మల్గా కళ్ళు తెరిచి చూడగలుగుతున్నారంటే అదిగో ఆ బయట నుంచున్న ఆ కావ్య మేడమే. లేదంటే ఈ పాటకి మీరు చనిపోయి 2 రోజులు అయ్యేది. ఎందుకంటే అంత డబ్బు ఖర్చు పెట్టి మీకు క్షణం క్షణానికి ప్రతి క్షణం ఫోన్ చేస్తూ మీ ఆరోగ్యం గురించి ఎంత శ్రద్ధ తీసుకోపోతే యాక్సిడెంట్ అయినా రెండో రోజే మీరు కళ్ళు తెరిచి మాట్లాడగలుగుతున్నారు. మీరు జీవితాంతం రుణపడి ఉండాలి ఆ మేడంకి అని చెప్పి డాక్టర్ చెప్తుంది. పక్కన నర్స్ వెంటనే, అవును మాయ గారు, నిజానికి మీకు చాలా బ్లడ్డే పోయింది. ఆ బ్లడ్ని ఇక మీది ఓ నెగిటివ్ కాబట్టి ఎక్కడ దొరకని పరిస్థితి. పాపం ఆ అక్క చెల్లెలు ఇద్దరు కూడా నీకోసం రక్తం దానం చేసి మరీ నిన్ను బ్రతికించారు. నువ్వు ఎప్పటికీ వాళ్ళ రుణానికి ఉండిపోతావు అని చెప్పి ఇక నర్సు కూడా చెప్తుంది. ఇక ఇంజక్షన్ ఇవ్వగానే ఇక వెంటనే లోపల మాయకి ఒకసారిగా లోపల ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. నిజానికి నేను ఈరోజు బ్రతికి బట్ట కట్టానంటే మాయ వల్లే. ఈరోజు మాయ వచ్చి, ఈరోజు కావ్య వల్లే. కావ్య వచ్చి నన్ను చివరాఖరికి నీకు అన్యాయం జరిగితే నేను నిలబడతాను అని చెప్పి అంటుంది. నేనేమో ఇంకా ఆ మాట మీదే ఉన్నాను. ఈరోజు నన్ను బలవంతంగా పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళినా వెళ్తుంది. అప్పుడు ఖచ్చితంగా నన్ను అలాగే ఆ బిడ్డని సుభాష్ సార్ని టెస్ట్ రిపోర్ట్లకి పంపిస్తారు. అప్పుడు ఖచ్చితంగా నేను దొరికిపోతాను. నా ప్రాణం పోసిన కావ్యకి నిజం చెప్పి నాకు జరిగిన అన్యాయాన్ని కావ్యతోనే సరిదిద్దుకుంటే సరిపోతుందిగా. నిజంగా నాకు అన్యాయమే జరిగింది కాబట్టి ఈ విషయం కావ్యకి చెప్పేస్తాను, చెప్పడమే మంచిది కూడా అని చెప్పి వెంటనే కూడా ఇక బయటున్న కావ్యని పిలిపిస్తుంది నర్సు ద్వారా. కావ్య పరిగెత్తుకుంటూ వచ్చి, చూడు మాయా, ఇప్పటికైనా నీ మనసు బాగా ఆలోచనలో పడే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు చెప్పే మాటలు బట్టే మా ఇంట్లో నా జీవితాన్ని ఒక బ్రతుకు అనేది ఏర్పడుతుంది. ఇక రాజ్ సార్ని వేరొక అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తుంది రుద్రాణి గారు. నీ ప్లేస్లో మరొక అమ్మాయిని తీసుకొచ్చి మాయ అని చెప్పి అందరినీ నమ్మించింది. ఇప్పుడు నా భర్త ఆ మాయ అన్న పేరుతో కూర్చున్న చిత్రమెళ్ళలో తాళి కట్టేస్తే నాకంటూ జీవితం అంటూ ఉండదు, నాకంటూ శూన్యమే మిగిలిద్ది. చెప్పు మాయా, ప్లీజ్, దయచేసి నీకు జరిగిన అన్యాయం ఏంటో నాకు చెప్పు అని చెప్పి ఇక రెండు చేతులు పట్టుకొని మాయ కోసం బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక ఒక్కసారిగా మాయలో ఎంతో కొంత ఇక లోపల న్యాయం ఉంటుంది కాబట్టి ఒక్కసారిగా, కావ్య గారు, మీరు నాకు ప్రాణభిక్ష పెట్టారు, అలాంటిది మీ దగ్గర ఇంకా దాచాలని అనిపించట్లేదు. ఏది ఏమైనా నిజమే చెప్తాను. నేను నిజానికి మీ మావయ్య గారితో నేను ఆ బిడ్డను కనలేదు అని చెప్పి అంటుంది.
దెబ్బకి ఇక షాక్ అయిపోతుంది కావ్య అప్పు. మరి ఆ బిడ్డని మా మామయ్య గారితోనే కన్నావని మా మావయ్య గారికి ఏవో ఫోటోలు ఏవో చూపించావంట కదా, మరి ఎందుకలా చేసావు కామాయ అనగానే, నేను చేయలేదు, చేయాల్సి వచ్చింది. నిజానికి ఆ బిడ్డ నా బిడ్డే, కానీ ఏం చెయ్యాలో చేయలేని పరిస్థితుల్లో నేను ఆ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. నిజానికి ఆ బిడ్డ నాకు పెళ్లి కాకముందే కడుపులో పడ్డాడు. ఆ బిడ్డ గురించి లోకం దృష్టిలో నన్ను అందరూ కూడా పెళ్లి కాకముందే తొందరపడ్డ ఆడదాని కింద లెక్క తీసుకొని అందరి ముందు నేను చాలా దిగజారిపోయినట్టు ఉంటానని, ఇక నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో మీ ఇంట్లో ఉన్న రుద్రాణి గారు నాకు డబ్బాస్ చూపించారు. తను చెప్పినట్టు చేస్తే ఆ బిడ్డకి బోలెడంత భవిష్యత్తు ఉంటుందన్నారు. ఇక నాకు కూడా ఎప్పటికప్పుడు డబ్బు పంపిస్తానన్నారు. నేను డబ్బు ఆశతో నా కడుపులో ఉన్న బిడ్డ కోసం కక్కుర్తిపడి దుగ్గిరాల వారసత్వం దక్కుతుందని కావాలని అబద్ధం చెప్పాను. నిజానికి ఆ బిడ్డకి తల్లి నేనే, కానీ బిడ్డ మాత్రం తండ్రి మాత్రం సుభాష్ సార్ కాదు. నేను అబద్ధం చెప్పాను అని చెప్పి అంటుంది. ఇక కావ్య ఒక్కసారిగా, మరి ఇదే మాట ఇంట్లో అందరి ముందు వచ్చి చెప్పు, ఆ పెళ్ళి ఆగిపోతుంది. దయచేసి ఈ నిజాన్ని నలుగురికి తెలియాలి. నా భర్త అమాయకుడు, నా భర్త తను తండ్రి చేసిన తప్పుని తన మీద పెట్టుకొని తను ఎవరో అమ్మాయి మెడలో తాళి పట్టడానికి సిద్ధపడిపోయారు. దయచేసి మాయ వచ్చి ఈ నిజాన్ని చెప్పు అనగానే ఇక వెంటనే తలదించుకొని చూస్తూ ఉంటుంది. ఏంది, ఏం చేస్తున్నావు? తలదించుకొని ఆ చూపుడేంది? నీకోసం రక్తం మడుగుల్లో నువ్వు ఉంటే నిన్ను తీసుకొని వచ్చి మా రక్తం దారపోసి నీ ప్రాణాలు కాపాడాం. నీకింత కూడా కృతజ్ఞత భావం లేదా? నిజానికి ఆ బిడ్డకి తల్లివి నువ్వు కాదు, సారీ, ఆ బిడ్డకి తల్లివి నువ్వే, కానీ తండ్రి ఆయన కాదు. మరి అలాంటప్పుడు ఇక ఈ అబద్ధాన్ని చెప్పావు, ఆ మాటే వచ్చి నలుగురిలో చెప్పడానికి ఇంకా ఆలోచిస్తావేంటి అని చెప్పి అప్పు అంటుంది. అది అది అని చెప్పి అంటూ ఉంటే, చెప్పు మాయా, నీకు ఏ హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను. నా భర్త గురించి నీకు తెలుసు కదా, ఆయన ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించైనా నీకు న్యాయం జరిగేలాగా చేస్తాను. నిన్ను ఇక తల్లిని చేసి వదిలేసి వెళ్ళిపోయానన్నాడు కదా, ఆ వ్యక్తికిచ్చి నీకు న్యాయం కల్పిస్తాను, చెప్పు నీకేం కావాలి అనగానే, అది నాకు ఆ రుద్రాణి గారితో చేతులు కలిపిన ఆ వ్యక్తితో నాకు పెళ్లి జరిగేలాగా చెయ్యాలి, అంతే, అంతకు మించి నాకేం వద్దు అనగానే, ఏంటి నీ బాయ్ ఫ్రెండు రుద్రానికి ఏమవుతారు అనగానే, రుద్రాణి గారికి ఏమవ్వరు, కానీ రాహుల్ ఫ్రెండ్, రాహుల్ ఎంత చెప్తే అంత. రాహుల్ తన వైపుకి పూర్తిగా లాగేసుకున్నాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి చివరాఖరికి మోసం చేశాడు. ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉన్నాడు నా బాయ్ ఫ్రెండ్. ఇక వాళ్ళు ఏది చెప్తే అది చేస్తాడు. ఖచ్చితంగా వాళ్ళ గురించి నేను చిక్కుపోయి ఉన్నాను. అందుకే వాళ్ళు ఆడిందల్లా కూడా ఆడుతున్నాను. కానీ ఇప్పుడు నేను ఏం చేయలేని పరిస్థితి. నాకు పెళ్ళి కాకముందే ఇక కడుపులో బిడ్డున్నాడంటే నన్ను లోకం దృష్టిలో చీపుగా చూస్తారని నేను ఇంకా ఏ మాట చెప్పలేక నా బిడ్డని మీ ఇంటికి అప్పచెప్పాను. మీరు చాలా బాగా చూసుకుంటారని నాకు తెలుసు. ఎందుకంటే రాజ్ సార్ కానీ సుభాష్ సార్ కానీ చాలా మంచివాళ్ళు. అందుకే నా బిడ్డ సురక్షితంగా ఉండాలని నేను అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాను అని చెప్పి అంటూ ఉంటుంది ఇక మాయ అయితే. వెంటనే కావ్య, ఇదిగో మాయ, నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నువ్వు ఎవరినైతే ప్రేమించావో, ఎవరైతే నిన్ను మోసం చేశారో ఆ వ్యక్తికిచ్చి నీకు పెళ్లి చేస్తాను. నీకు అండగా నేనుంటాను. ఖచ్చితంగా నువ్వు ఇంటికి వచ్చి ముందు ఆ పెళ్లి ఆప్చేయి. ఆ తర్వాత జరిగే విషయాలన్నిటికీ కూడా నా భర్త నేను నీకు తోడుగా ఉంటాం అనగానే ఇక వెంటనే డాక్టర్తో పిలిపించి డిశ్చార్జ్ చేయిస్తుంది మాయని. ఇక మాయ చాలా వరకు ఇక కావ్య మాటల్ని నిజంగానే నాకు పెళ్లి జరుగుతుంది కదా, ఆ మాట ప్రకారంగానే నేను మీ ఇంటికి వచ్చి నిజం చెప్పాలనుకుంటున్నాను. లేదంటే ఒంటరి ఆడదాన్ని, ఆ బిడ్డతో నేను ఎక్కడ ఉండగలుగుతాను చెప్పండి మీరే అనగానే, చెప్పాను కదా నీకు నీ బాయ్ ఫ్రెండ్కి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పి ఇక మొత్తానికైతే మాయని ఇంటికి తీసుకుని వస్తుంది కావ్యైతే. అప్పటికే ఇక రుద్రాణి రాహుల్ ఇక త్వరగా తాలిబొట్టు కట్టించరా మహానుభావుడా, ఇంకా ఎన్ని మంత్రాలు చదువుతావు అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక తెల్లని బట్టలు ఇక తలంబ్రాల చీర పంతులు గారు రాజ్కి అలాగే ఇక మాయ చేతిలో పెడతారు. వెళ్ళి బట్టలు మార్చుకొని రావాలి అని చెప్పి చెప్పడంతో ఇక మాయ చీరను కట్టుకొని దొంగ మాయ ఇక రూములోకి వెళ్తుంది. ఇక వెళ్ళగానే ఇక అప్పటికే కావ్య అక్కడికి ఎంటర్ అయిపోతుంది కాబట్టి కావ్య సరాసరి వెనక గుమ్మంలోంచి చిత్ర రూములోకి వస్తుంది. చిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి తెల్ల చీర కట్టుకొని ఆయనతో తలంబ్రాలు ఆడేసుకొని పెళ్లి వరకు వచ్చేసావు కదా, ఈ అమ్మాయి ఎవరో తెలుసా, ఒక్కసారి చూడు నీకే తెలుస్తుంది అనగానే, ఎవరు నాకేం తెలుసు అని చెప్పనగానే, మాయ, అసలైన మాయ, నువ్వు దొంగ మాయవని ఇంట్లో అందరికీ కూడా తెలియచేయడానికే తీసుకొని వచ్చాను అనగానే దెబ్బకి కావ్య, నేను ఏదో డబ్బు కోసం కక్కుర్తిపడి రుద్రాన్ని చెప్పారని ఏదో పనికి ఒప్పుకున్నాను, నిజానికి నాకేమీ తెలీదు, నేను ఇగో ఈ వెనక దారి నుంచే వెళ్ళిపోతాను, దయచేసి నన్ను నన్ను క్షమించు, ఇక ఎప్పుడు కూడా మీ జీవితంలో తొంగి చూడను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పు వెంటనే, ఎక్కడికి పారిపోతావే, చేసిందంతా చేసి ఇప్పుడు నువ్వు పరారైపోతావా? అలా కుదరదు, ఖచ్చితంగా కిందకి వచ్చి పెళ్లి పీటలు కూర్చో, అప్పుడు పెళ్లి పీటల మీద నుంచి ఈడ్చుకొని వెళ్ళి అందరి ముందు నిజం బయటపెట్టి నిన్ను ఈడ్చుకొని నేనే గెంటేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది అప్పు. లేదు లేదు, మీకు దండం పెడతాను, నేను కూడా మీలాగా ఒక ఆడపిల్లనే, ఏదో డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను తప్పించి నిజానికి నేను ఏ పోలీస్ స్టేషన్లోనూ ఉండలేను. నేను ఇక ఇక్కడి నుంచి సరాసరి మా నాన్న ఎక్కడికి వెళ్ళిపోయాడో అక్కడికే వెళ్ళిపోతాను, దయచేసి నన్ను క్షమించండి అని చెప్పి ఇక అక్కడి నుంచి కాళ్ళు చేతులు పట్టుకొని ఇక చిత్ర అయితే జంప్ అయిపోతుంది. ఇక వెంటనే ఎంతసేపుకి చిత్ర బయటికి రాదు. బయటికి రాకపోతే ఇక రాజు ఇక పెళ్లి బట్టల్ని కట్టుకోలేక బాధపడుతూ మొత్తానికి ఇక తెల్ల బట్టలు కట్టుకొని కిందకి వస్తాడు. ఇక గుమ్మం దగ్గర నుంచి కావ్య, అప్పు, మాయ ముగ్గురు కూడా ఇక రావటం గమనిస్తాడు రాజ్. మెట్టల మీద నుంచి దిగుకుంటూ వచ్చేసరికి కావ్య, మాయ అలాగే అప్పు ముగ్గురు వస్తారు. ఇక వాళ్ళను చూసిన రాజ్ మనసులో చాలా సంతోషం ఏర్పడుతుంది. ఇక వెంటనే అపర్ణ అయితే, ఎవరి అమ్మాయి, పెళ్ళి చాలా సీక్రెట్గా జరుగుతుంది, ఎవరిని తీసుకురావద్దు, ఎవరిని ఈరోజు ఒక్కరోజు ఇంటికి రావద్దని నేను పదే పదే చెప్పాను, అయినా నా మాట పెడచెవిన పెట్టి ఎవరో అమ్మాయిని తీసుకొని వచ్చావేంటి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. అవునత్తయ్య, నిజానికి ఈరోజు ఎవరిని తీసుకురాకూడదు, కానీ తీసుకురావాల్సిన పరిస్థితి వచ్చింది. మీరు ఈ పెళ్ళిని ఆపేయండి. నిజానికి మీ పెళ్లి పీటల మీద కూర్చుంది మీ అబ్బాయికి ఇష్టమైన మాయ కాదు, అసలు మీ అబ్బాయే ఆ బిడ్డకి తండ్రి కాదు అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా అపర్ణ ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? నా కొడుకు అలాగే ఆ బిడ్డ తండ్రి అని చెప్పి నా కొడుకే చెప్పాడు, ఇప్పుడు నువ్వొచ్చేంటి, ఏవో నాటకం మొదలెట్టావు అనగానే, మీకు అన్ని నిజాలు అన్నీ కూడా తెలిసేలాగా చెప్పాలనే తీసుకుని వచ్చాను, దయచేసి నా మాట కొంచెం సేపు వినండి అనగానే పంతులు గారు, అమ్మ ముహూర్తానికి టైం అయింది, ఆ అమ్మాయిని తీసుకుని వస్తే ఇక ఒక్క మంగళసూత్రమే కట్టడం అని చెప్పి అనగానే పంతులు గారు, ఈ పెళ్ళి ఈ పెళ్ళి జరగదు, మీరు ఇక వెళ్ళిపోవచ్చు అని చెప్పి కావ్య అంటుంది. ఏ కావ్య, ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ పెళ్ళి జరిగి తీరుతుంది, నువ్వు ఏదో నిజం చెప్పాలనుకుంటే పెళ్ళి జరిగిన తర్వాత చెప్దు గాని అనగానే, ఒక్కసారి నా మాట వినండి అత్తయ్య అని చెప్పి కావ్య కళ్ళు పెద్దవి చేసి ఒక్కసారిగా అరుస్తుంది. ఇక ఇంట్లో అందరూ ఆశ్చర్యపోతారు. కావ్య ఎప్పుడు కూడా అలా మాట్లాడలేదు. తన జీవితం చివరి ఆఖరికి అందరికంటే కూడా హీనాది హీనం పరిస్థితుల్లోకి అయిపోతున్నా కూడా నోరు ఎత్తని కావ్య ఒక్కసారిగా కళ్ళు పైకి పెట్టి అరిచేసరికి ఇక అపర్ణ దెబ్బకి షాక్ అయిపోతుంది. అమ్మ కావ్య, ఏంటమ్మా ఏంటి మాయని తీసుకొని వచ్చావు, కానీ నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నావా అని చెప్పి సుభాష్ అయితే ఇక కావ్య దగ్గరకు వచ్చి మెల్లగా మాట్లాడతాడు. లేదు మావయ్య గారు, నిజాన్ని బయట పెట్టాలనుకుంటున్నాను. కానీ మీరు అనుకున్నట్టు మీరు కానీ మీ అబ్బాయి కానీ ఇద్దరు కూడా ఇక ఏ తప్పు చేయలేదని తన నోటితోనే అందరి ముందు చెప్పించాలని తీసుకొని వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చినాక అనిపిస్తుంది, ఎందుకు చెప్పించాలి అసలు? మావయ్య గారు మీరు పక్కకు వెళ్ళండి, ఇప్పుడు జరిగేదంతా చూస్తూ ఉండండి. ఈ పెళ్ళి జరగదత్తయ్య. నిజానికి మీరు చెప్పిన అమ్మాయి చిత్ర ఒక్కసారి పైన ఉందేమో మీరే గమనించండి, లేదంటే ఇక నేను ఈ పెళ్ళిని ఆపే ప్రయత్నం చేయను అనగానే వెంటనే చిత్ర లేదా, చిత్ర ఏమైంది అని చెప్పి ఇక చిత్ర చిత్ర సారీ మాయా మాయా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది అపర్ణ. ఇక ఇంతలో ఇక రాజు ఒక్కసారిగా కళావతి ఏం చేస్తున్నావు కళావతి అనగానే, ఏవండి మీరు అన్నారు కదా ఏదో రకంగా ఈ పెళ్ళి ఆపేయాలని, అందుకే చివరాఖరికి ఏదో రకంగా మాయ ఇంటికి వెళ్ళి మాయని తీసుకొచ్చే ప్రయత్నంలో తనకి యాక్సిడెంట్ జరిగింది. తను చావు బ్రతుకుల్లో నిన్నటి వరకు ఉంది, అందుకే మీకు ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ మాయ చెప్పిన విషయాలు వింటే అప్పుడు అర్థమైంది నిజంగా మామయ్య గారు ఏ తప్పు చేయలేదని అని చెప్పి ఇక అపర్ణ పైకి వెళ్ళి వచ్చే లోపలే కావ్య నిజం మొత్తం రాజ్కి చెప్పేస్తుంది. ఇక వెంటనే ఇక లోపలికి వెళ్ళిన అపర్ణ ఒక లెటర్ని తీసుకొని కిందికి వస్తుంది. నేను మాయని కాదు, నేను చిత్రని. నేను ఈ ఇంటిని మోసం చేయడం కోసం డబ్బు ఆశతో కోడల్ని అయిపోవాలని ఇక మీ ఇంట్లో జరిగిన వాటిని అనుగుణంగా మార్చుకుందామని నేను వచ్చాను. నిజానికి ఈ ఇంటికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అసలు నాకు ఆ బిడ్డే పుట్టలేదు, నన్ను నమ్మండి, నేను మీకు మొహం చూపించలేక వెళ్ళిపోతున్నాను అని చెప్పి లెటర్ రాసి మరి ఇక వెళ్ళిపోవడం చిత్రతో రాయిస్తుంది కావ్య. ఇక ఆ లెటర్ తీసుకొని కిందకి వస్తుంది అపర్ణ. ఇక వెంటనే అక్కడే ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటి ఏం లెటర్ అది అని చెప్పి ఇందిరాదేవి అడగగానే, ఏంటత్తయ్య నాకు అదంతా కూడా ఏంటోలాగా అనిపిస్తుంది, నిన్నటి వరకు నా బిడ్డ నేను ఆ బిడ్డ తల్లిని అని చెప్పి వచ్చిన చిత్ర కనిపించట్లేదు, ఇదిగోండి ఈ ఉత్తరం మన మొహాన్ని కొట్టి వెళ్ళిపోయింది, ఆవిడ గారు మోసం చేయడానికి ఇంటికి వచ్చిందంట, నిజానికి ఆ బిడ్డకి ఆవిడకి ఎలాంటి సంబంధము లేదని చెప్తుంది, ఏంటో ఇదంతా కూడా ఏంటో ఒక కలలాగా అనిపిస్తుంది అని చెప్పి అపర్ణ అయితే తర్జన భర్జన అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇక కావ్య అంటుంది, అత్తయ్య గారు ప్రశాంతంగా కూర్చోండి, మీతో నేను 10 నిమిషాలు మాట్లాడేది ఉంది అని చెప్పి అనగానే రుద్రాని వచ్చి, ఏం మాట్లాడతావు, పెళ్ళి ఆపేశావు, చిత్రకు కూడా ఏదో భయపెట్టి నువ్వే పంపించేసి ఉండొచ్చు అనగానే వెంటనే ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇది మా ఇంటి సమస్య, దరిదాపుల్లో కూడా రావద్దు. అసలు ప్రతి చిన్న విషయానికి మీరు ఎందుకు ఇంటర్ఫియర్ అవుతున్నారు? మీ గురించి నిజాలన్నీ తెలిసినాయి. అందరి ముందు నిజం చెప్తే ఇక మిమ్మల్ని ఇంట్లో అందరూ కూడా బయటికి పంపేస్తారు. కానీ నేను మీలాంటి దాన్ని కాదు కాబట్టి, నాలో మంచితనం ఉంది కాబట్టి మీ మీద ఎలాంటి నింద వేయకుండా నా భర్తకు కూడా ఇప్పటి వరకు మీ గురించి చెప్పలేదు. మీ మర్యాదతో మీరు పక్కకు తప్పుకుంటే బాగుంటుంది. లేదు కాదు కూడదని తలదూరిస్తే మిమ్మల్ని బయటికి స్వయంగా నెట్టించేలాగా చేస్తాను, తప్పుకోండి అని చెప్పి అనగానే దెబ్బకు రుద్రాని అడిలిపోయి పక్కకి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అపర్ణ చాలా కోపంతో, చెప్పు ఏం చెప్పాలనుకుంటున్నావు? అయినా ఆఫీస్లో ఉన్న ఈ అమ్మాయి పియ్యే కదా, ఈ అమ్మాయిని తీసుకొచ్చావేంటి అనగానే, అత్తయ్య గారు నిజానికి ఈ బిడ్డకి ఆ అమ్మాయి తల్లి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. వెంటనే ఇక మాయ మాట్లాడుతుంది. అపర్ణ మేడం అని చెప్పి కాలు మీద పడుతుంది. నిజానికి నేను మీ కుటుంబానికి చాలా మోసం చేశాను. నా స్వార్థం గురించి నేను ఇదంతా చేశాను. నేను పెళ్ళి కాకముందే ఇక ఆఫీస్లో కడుపుతో ఉన్నాను. ఇక నేను కడుపుతో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదని చాలా సీక్రెట్గా కొన్ని రోజుల పాటు ఇక కావాలని అందరి ముందు దాచిపెట్టాను. ఇక బ్లాక్మెయిల్ చేస్తే ఈ బిడ్డని రాజ్ సార్ దగ్గరకు తీసుకొని వచ్చి రాజ్ సార్కి ఈ బిడ్డకి సంబంధం ఉన్నట్టు ఇక నేను ఏదో అందరి ముందు నిరూపణ చేస్తానని బెదిరించాను. అంతే, రాజ్ సార్ బెదిరిపోయి ఈ బిడ్డకి తండ్రిలా తీసుకొచ్చారు. నిజానికి నేను తప్పు చేసి పెళ్లి కాకముందే తప్పు చేసి కన్నా బిడ్డ, ఈ బిడ్డ నా బిడ్డ. కానీ రాజ్ సార్కి ఈ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. అనుకోని పరిస్థితుల్లో రాజ్ సార్ ఆ రకంగా బిడ్డని తీసుకొని వచ్చారు. అంతే జరిగింది. ఇంతకు మించి నేనేమీ చెప్పలేను మేడం, నన్ను క్షమించండి అని చెప్పి బోరున ఏడుస్తుంది మాయ. ఇక వెంటనే రాజ్ వంక చూస్తుంది అపర్ణ. అపర్ణ చూస్తూ ఉంటే రాజ్ సమాధానం చెప్పడం అలానే ఉండిపోతాడు. మరొక వైపు సుభాష్, ఏంటమ్మా ఏంటమ్మా కావ్య, తను ఏమీ చెప్పట్లేదేంటి అనగానే, మామయ్య గారు దయచేసి మీరు సైలెంట్గా ఉండండి, ఈ విషయంలో మీరు ఇంటర్ఫియర్ అవ్వద్దు. నేను చెప్తున్నాను కదా, మీరు కానీ ఆయన కానీ ఏవి మాట్లాడద్దు. నేను ఆల్రెడీ అంతా తెలుసుకున్నాను. తెలుసుకొని కూడా అలాంటి నిజాన్ని అత్తయ్యకి చెప్పాలా? అసలు అత్తయ్యకి ఈ విషయాలన్నీ కూడా చెప్పనవసరం లేదు. ఆ బిడ్డ తల్లిని తీసుకొని వస్తానన్నాను, తీసుకొని వచ్చాను. ఆ బిడ్డ తల్లి తీసుకొని సరాసరి బయటికి వెళ్ళిపోతుంది, అంతే. అంతకు మించి ఏమీ జరగదు మావయ్య గారు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ, చాలు చాలే లెగు, ఈ బిడ్డని కనేసి మా ఇంటి మీద పడేసి నువ్వు సంతోషంగా ఎక్కడో ఉంటావా? అయినా నీకెందుకు ఇలాంటి పాడుబుద్ధొచ్చింది? ఆఫీస్లో ఉంటూనే ఇక వెనకాలే ఇంత వెన్నుపోటు పొడుస్తావా? ఆ బిడ్డని రాజు కంటగట్టి నువ్వెక్కడ తిరుగుతున్నావు? నీకు కాబోయే భర్త గురించి ఇక నీకు పెళ్లి చేయమంటే ఏ ఈ దుగ్గిరాల కుటుంబం నీ వెనకాల అండగా ఉండేది కాదా? ఇంత రకంగా ఇంతకు దిగజారిపోవాలా? అయినా ఏంట్రా రాజ్, ఎప్పుడైనా మంచితనం ఉండాలి కానీ ఇంత మంచితనం పనికిరాదు. నీ పిఏ గురించి మీ ఆఫీస్లో చేసిన పిఏ చేసిన తప్పుకి నీ తల మీద ఎందుకురా రుద్దుకున్నావు? చివరి ఆఖరికి ఇంతమంది మోసం చేస్తూ ఉన్నా నోరు ఎత్తి నోరులోంచి నిజం రాలేదు. ఈరోజు కావ్య ఆ నిజాన్ని బయట పెట్టగలిగింది అని చెప్పి అపర్ణ వెంటనే ఇక మాయకి ఒకటే మాట చెప్తుంది. చూడు మాయా, నువ్వు నీ బిడ్డను తీసుకొని సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు. నీకు జీవితాంతం ఇక ఆ బిడ్డని పెంచుకోవడానికి నీకెంత డబ్బు కావాలో అడుగు, రాసిస్తాను. కానీ ఎప్పుడు కూడా ఈ రకంగా తప్పుడు ప్రచారం చేసి తప్పుడుగా బ్లాక్మెయిల్ చేయొద్దు. ఇదిగో నీ బిడ్డ అని చెప్పి అపర్ణ ఇక చెక్కు మీద డబ్బు రాసి ఇక మాయ చేతిలో పెడుతుంది. ఇక మాయ వెంటనే కూడా కావ్య వంక చూస్తుంది. కావ్య కావ్య మేడం, మీరు చెప్పినట్టుగానే చెప్పాను. అసలు ఈ విషయంలో సుభాష్ సార్ గురించి నేను ప్రస్తావనే ఎత్తలేదు. నేను చాలా సంతోషంగా వెళ్తున్నాను. నాకు న్యాయమే జరిగింది. మీరు అన్నట్టు ఆ మనిషిని తీసుకుని వచ్చి నాకు పెళ్ళే చేయని అవసరం లేదు. నేను అనుకున్నట్టుగానే నా బిడ్డని నా రెక్కల కష్టం మీద పెంచాలేమోనని భయపడ్డాను. కానీ ఇంత డబ్బు నా బిడ్డకి ఇచ్చారు. ఇక నేను ఆ బిడ్డని చూసుకుంటూ జీవితాంతం గడిపేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇంతలో ఇక వెంటనే కావ్య, నువ్వేమీ బాధపడద్దు మాయా, ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా ఆ అబ్బాయిని వెతికి నీకు పెళ్లి చేసే బాధ్యత నాది. నువ్వు సంతోషంగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక మాయని బిడ్డకిచ్చి చేతిలో చెక్కును పెట్టి సాగనంపుతుంది మాయని. ఇక వెంటనే అపర్ణ వస్తుంది. కావ్య అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఏంటి అత్తయ్య గారు అనగానే, ఇదంతా నీకు తెలుసు కదా, చిత్ర మాయ కాదని తెలిసినప్పుడు మరి ఆ రోజు ఆ విషయాన్ని ఎందుకు చెప్పలేదు అనగానే, అత్తయ్య గారు నిజానికి అసలు నాకు ఆ చిత్ర గురించి ఏమీ తెలియదు, ఈ మాయ గురించి కూడా ఏమీ తెలియదు. కానీ ఒకరోజు ఆ చిత్ర వాళ్ళ నాన్నతో ఇక్కడే ఈ ప్రాంగణంలోనే మాట్లాడుతూ ఉండగా విన్నాను. ఇదంతా చిత్ర మాయ ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామా అని తెలుసుకున్నాను. ఇక అందుకే నిన్నే నేను బయలుదేరి ఈ మాయ దగ్గరికి వెళ్ళాను. ఇంతలోనే మాయకి యాక్సిడెంట్ జరగడం, మీరు పెళ్లి ముహూర్తం పెట్టేయడం ఇవన్నీ జరిగాయి. అంతే తప్పించి నిజానికి నాకు అసలు ఆ చిత్ర తెలీదు, మాయ తెలీదు. ఇదంతా కూడా మీ అబ్బాయి అమాయకత్వం వల్లే జరిగింది అని చెప్పి చెప్పడంతో ఇక అపర్ణ మొత్తానికైతే చాలా ప్రశాంతత దక్కుతుంది. నిజానికి రాజ్, నిన్ను చూస్తుంటే నాకు కొట్టాలనిపిస్తుందిరా. ఇంత పెద్ద విషయాన్ని నీ గుండెల్లోనే ఎందుకు దాచుకున్నావు? అది బ్లాక్మెయిల్ చేసినంత మాత్రాన మేమందరం నమ్మేస్తామా? నువ్వు వెమ్మటే కూడా వెదురు తిరగాలి, ఇది జరిగిందని ఇంట్లో చెప్పాలి, అంతే తప్పించి నువ్వు వెంటనే లొంగిపోవడం ఏంట్రా అని చెప్పి ఇక అపర్ణ కూడా నార్మల్ అయిపోతుంది. మొత్తానికైతే మాయా మ్యాటరు క్లోజ్ అయిపోతుంది దుగ్గిరాల కుటుంబంలో. కానీ రుద్రాణి మాత్రం అలానే మిగిలిపోతుంది. ఇక వెంటనే అప్పు కావ్య, అప్పు అక్క నేను వెళ్ళొస్తానే అని చెప్పి ఇక అప్పు వెళ్ళిపోతుంది. సరే నువ్వు వెళ్ళు అని చెప్పి అప్పుని పంపించేస్తూ ఇక రుద్రాణి దగ్గరికి వస్తుంది. సరాసరి ఇదిగో రుద్రాణి, నీకు నేను లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. ఈరోజు తలుచుకుంటే నీ గురించి ఇంట్లో అందరి ముందు చెప్పేదాన్ని. నువ్వు చేసిన నీచ బుద్ధులన్నీ కూడా నాకు మాయ చెప్పింది. కానీ ఎక్కడో నీ మీద నాకు కొంచెం ఇంకా సింపతి ఉంది, రెస్పెక్ట్ ఉంది. అందుకే నీ పేరు ఎత్తకుండానే ఇక విషయాన్ని క్లోజ్ చేశాను. ఇక నువ్వు చేయాల్సింది ఒకటే ఒకటి, ఇక మాయకు సంబంధించిన బాయ్ ఫ్రెండ్ని నీ దగ్గర పెట్టుకొని ఆట ఆడిద్దామని చూసావు కదా, తనని తీసుకొని వచ్చి మాయకి నువ్వే పెళ్లి చెయ్యాలి. పెళ్లి పెద్దవి నువ్వే అవ్వాలి. ఏమైనా విషయంలో కొంచెం కూడా మార్పు జరిగిందో నీ విషయాన్ని సరాసరి తిన్నగా తీసుకొని వచ్చి అందరి ముందు పెడతాను. ఎందుకంటే నిజంగా అసలుగా మాయ మాట్లాడిన మాటలన్నీ నా దగ్గర రికార్డ్ అయ్యాయి. నీ గురించి అన్ని నిజాలు తను చెప్పింది. ఇక్కడ ఏ నిజము చెప్పొద్దని నేనే చెప్పాను. ఈ విషయంలో నువ్వు కానీ ఇంకాస్త ఎక్కువ వెళ్ళి మాయకి ఏదైనా అపాయం తలపెడతావని ముందు జాగ్రత్తగానే రికార్డ్ చేసుకున్నా. కబద్దార్, ఏంటి నన్ను ఇంట్లో నుంచి పంపిస్తావా? నేను ఇప్పుడు ఒక్క చిటుక వేస్తే పోలీసులు వచ్చి నిన్ను ఈడ్చుకొని వెళ్తారు. కానీ నేను నీలాంటి క్రూర ముఖాన్ని కాదు. నాలో మంచితనం ఇంకా ఉంది కాబట్టే నువ్వు బ్రతికిపోయావు, జాగ్రత్త అని చెప్పి ఇక రుద్రానికి వార్నింగ్ ఇస్తుంది కావ్య. రాబోయే ఎపిసోడ్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చింది friends. Bye, take care, thank you for watching.